భూమిని స్వర్గంగా మార్చటం కోసం విశ్వగురువులు అందించిన ఒక అద్భుతమైన ఆవిర్భవించిన పార్టీ అండి ఇది. మానవాళిగా స్థాపించిన పార్టీ కాదు. Patriji గారు ఏదైతే సందేశం తీసుకున్నారో, మనం dhyanam చేస్తూ ఆత్మజ్ఞానిగా ఉన్నతమైన లోకాల్లో ఈ భూమిని స్వర్గంగా మార్చి ఉన్నతమైన లోకాల్లో ఉన్నతంగా మనం జన్మలు పొందాల్సిన మనం ఇప్పటి వరకు అనేక పాపకర్మలు అనేక జన్మల్లో చేసుకుంటూ వచ్చి ఇదే ఆఖరి జన్మగా చేసుకుంటూ ధర్మ సంస్థాపన కోసం నడుం బిగించిన society pyramid spiritual society movement, pyramid మాస్టర్లు. ఇది ఆఖరి జన్మగా ఉన్నతంగా ఇంకా ఇంకా మన ఆత్మ ఎదుగుదల కోసమే మనం ఇక్కడ భూమి మీద పని చేయటానికి వచ్చాము. మరి అధర్మంతో ఉన్నవాళ్ళు, అసత్యంలో ఉన్నవాళ్ళు మనల్ని మనం పరిపాలకులుగా మనం ఎన్నుకుంటే మన జీవితం ఏమవుతుంది? వాళ్ళకు మద్దతు ఇచ్చి, ఎవరు ఇక్కడ మన శత్రువులు కాదండి, ధర్మం సంస్థాపన కోసమే మనం ఈ పోరాటమే తప్ప ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞాని కావాలి, ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి. శాకాహారులు ధ్యానులకు మాత్రమే పరిపాలన అర్హత ఉంటుంది. ఈ కాన్సెప్ట్తోనే ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం, ఎన్నికల్లో నిలబడుతూనే ఉన్నాం. pyramid స్పిరిచువల్ సొసైటీ అంటే pyramid పార్టీ ఆఫ్ ఇండియా. మరి తెలుసో తెలియకో వేరే వేరే పార్టీల్లో ప్రతినిధులకు గనక మనం బలం చేకూరిస్తే, వాళ్ళకి గనక మనం సపోర్ట్ చేసినట్టు గనక మన కార్యకలాపాలు గనక ఉంటే, మనం రెండే రెండు పాత్రలు గుర్తుపెట్టుకోవాలి. మహాభారతంలో ఒకటి కర్ణుడి పాత్ర, రెండు భీష్ముడి పాత్ర. ధర్మం తెలుసుండి, ధర్మ సంస్థాపన తెలుసుండి కూడా మరి అధర్మానికి కొమ్ము కాసిన భీష్ముడు ఏమయ్యాడు? అలాగే అన్నీ తెలుసుండి కూడా మరి అధర్మం వైపే మొగ్గు చూపిన కర్ణుడు ఏమయ్యాడు? చివరి నిమిషంలో ఏ సహాయం పొందలేకపోయాడు. ఇది చరిత్ర చెప్తుంది. కనుక ధర్మ సంస్థాపన కోసం దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. ఆఖరికి ఇది శరీరం కాదు, ప్రాణత్యాగాలకైనా కూడా మనం సిద్ధమే. శరీరం కాదు ఆత్మ అని తెలుసుకున్నప్పుడు మనకి భయం దేనికండి? ఏనాడో మన శరీరం కాదని తెలుసుకున్నాం, కానీ ఆ శరీరానికి వచ్చే ప్రాపంచికమన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోకూడదు. యుద్ధం వచ్చినప్పుడు ధర్మం వైపే నిలబడాలి. ఎంతటి వయలైనా, కుటుంబంలో ఎంత పెద్దలైనా సరే వాళ్ళు చేసే అధర్మానికి గనక వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే కనుక ఎంత పెద్ద ఇంటి పెద్దనైనా కూడా ధర్మం కోసం మనం ధర్మం వైపే నిలబడాల్సిన పరిస్థితి ఈ ఎలక్షన్ రూపంలో మన ముందుకు వస్తుంది. కనుక మిత్రులారా, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, మనం ఆ పాత్రలన్నీ ఒక ఉదాహరణగా చరిత్ర చెప్తుంది. కానీ మన కార్యక్రమాలు ఏంటో, మనం ఎందుకు భూమి మీదకి వచ్చామో మనకు తెలుసు. ఇది ఆఖరి జన్మ తెలుసుకోవడానికే వచ్చాం, తగిలించుకోవడానికి కాదు, వదిలించుకోవడానికి వచ్చాం మన కర్మల్ని. మళ్ళీ అధర్మానికి మనం కొమ్ము కాసి కర్మలు తగిలించుకోవాల్సిన అవసరం మనకు లేదు. Patriji గారు మొన్న నాకు పేరవరంలో ఒక ఆయన కనపడ్డారు. తణుకులో Patriji గారు అన్ని మీటింగ్లప్పుడు ఎంతోమంది మీడియా వాళ్ళు వచ్చినప్పుడు, అమ్మో సార్ వాళ్ళు అడిగే ప్రశ్నలకి సార్ ఎలా సమాధానం చెప్తారని మన వాళ్ళందరూ ఆశ్చర్యపోతుంటే సార్ ఒకటే చెప్పారు, అక్కడ ఏబిసిడి ఉన్నాయి కానీ అవేవి నాకు నచ్చలేదు, అవి పరిపాలనకు అనర్హులు, కానీ ఈ కూడా ఉండాలి, ఆ ఈఏ pyramid party of India అని చెప్పారంట పత్రి సార్. ఇంకొక విషయం, ఆత్రేయపురంలో మన బీఫామ్లు ఇచ్చినప్పుడు అనితా మేడం ఒక విషయం చెప్పారు. అదేంటంటే, నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి అని అడిగితే పత్రి సారు ఐదు వందల ఐదు ఓట్లు వచ్చినాయి సార్ అంటే, ఐదు వందల ఐదు మందిని నువ్వు రక్షించావు, కాపాడావు, సేవ్ చేశారు అన్నారంట పత్రి సార్. దీని అర్థం ఏంటో తెలుసా? మనం పోటీలో నిలబడితేనే మన వాళ్ళ ఓట్లన్నీ కూడా మనం ఒక అధర్మం వైపు మొగ్గు చూపకుండా ధర్మం వైపు మనం ఓటు వేసే అవకాశం మన వాళ్ళందరికీ కల్పించి ఎన్నో కర్మల నుంచి వాళ్ళని మనం బయటపడేసే ఒక అద్భుతమైన సువర్ణ అవకాశం ఇక్కడికి వచ్చిన ప్రతినిధులందరి భుజస్కంధాల మీద ఉంది. దయచేసి మిత్రులారా, మరి ఇంత గొప్ప కార్యక్రమం మనకు తెలియకుండా తెర వెనక జరుగుతుంది కనుక మనమంతా కూడా అవన్నీ తెలుసుకొని సిద్ధమైతే ఎక్కడైతే ఆత్మజ్ఞాని లేడో పోటీకి అక్కడ pyramid పార్టీ ఆఫ్ ఇండియా పోటీ చేయటానికి సిద్ధం. ఎక్కడైతే మరి మాంసాహారులు పోటీ చేస్తూ శాకాహారులు లేకపోతే అక్కడ pyramid పార్టీ ఆఫ్ ఇండియా పోటీ చేయటానికి సిద్ధంగా ఉంది. మన వాళ్ళందరూ కూడా మరి మన వాళ్ళని కాపాడటానికే ఆ pyramid మాస్టర్లు మన విశ్వగురువులు గొడుగు అందించారు. అదే pyramid పార్టీ ఆఫ్ ఇండియా. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. కనుక మనం ఒకే ఒక మూల సిద్ధాంతం మీద ఆధారపడి మనం నడవాలి. కనుక మనకి పదవులు కాదు ముఖ్యం, పని ముఖ్యం. మరి నేను పని చేసుకుంటూనే పోతూనే ఉంటాను. ఎక్కడ ఆత్మజ్ఞానం లేరో అక్కడ మనం పోటీ చేసుకుంటూ వెళ్తూనే ఉంటాము, అందులో సందేహం లేదు.